bhethalakathalu. అస్థి పంజరము. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు అపూర్వ శక్తులను కోరి ఇలా శ్రమపడుతున్న పక్షంలో నీ ప్రయత్నాన్ని మానుకోవటం మంచిది. ఎందుకంటే ఈ అపూర్వ శక్తులు ఒక్కొక్కసారి అవసరం కలిగినప్పుడు అందకుండా పోయి ప్రమాదం తెచ్చిపెడతాయి. ఇందుకు తార్కాణముగా శృతవర్మ కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం కన్యాకుబ్జ దేశములో కృతవర్మ, శృతవర్మ అని ఇద్దరు మిత్రులు ఉండేవారు. వాళ్ళు ఆబాల్య స్నేహితులు. కానీ వారి స్వభావాలు వేరు. కృతవర్మ కార్యదీక్ష కలిగినవాడు, శృతవర్మ సోమరి. కృతవర్మకు కష్టపడి విజయాలు సాధించటం ఇష్టం. శృతవర్మకు తాగుడు, జూదము ఇష్టం. అయితే ఉన్నచోట అవకాశాలు లేక కృతవర్మ బ్రతుకు తెరువు కోసం మరొక దేశానికి పోవాలని నిశ్చయించుకున్నాడు. శృతవర్మ కూడా అతని వెంట బయలుదేరాడు. ఇద్దరూ కలిసి నదులు, కొండలు, లోయలు దాటి మరొక దేశం వెళ్ళారు. అక్కడ కృతవర్మ అహోరాత్రాలు శ్రమపడి పనిచేసి పుష్కలంగా డబ్బు పోగు చేసుకున్నాడు. శృతవర్మ జూదరులతోనూ తాగుబోతులతోనూ తిరిగి తుచ్చమైన సుఖాలతో కాలం వెళ్ళబుచ్చాడు. మూడేండ్లు గడిచాయి. కృతవర్మ తాను సంపాదించిన డబ్బుతో స్వదేశానికి, స్వగ్రామానికి తిరిగిపోవాలని నిశ్చయించుకున్నాడు. అతను శృతవర్మను, నేను మన ఊరికి తిరిగిపోతున్నాను, నువ్వు కూడా వస్తావా అని అడిగాడు. నాకు కూడా రావాలనే ఉంది. ఈ దేశం కాని దేశంలో నాకేమీ సుఖంగా లేదు. కానీ ఎలా రాను? ప్రయాణపు ఖర్చులకు నా దగ్గర చిల్లి గవ్వలేదు, మంచి బట్టలైనా లేవు అన్నాడు శృతవర్మ. ఇద్దరూ కలిసే వచ్చారేమో, కృతవర్మకు ఒంటరిగా తిరిగి వెళ్ళబుద్ధి పుట్టలేదు. అతను శృతవర్మకు బట్టలు కొనిపెట్టి ప్రయాణపు ఖర్చులు తానే భరిస్తానని చెప్పి అతన్ని కూడా తన వెంట బయలుదేరదీశాడు. వారు తమ దేశాన్ని సమీపిస్తుండగా ఒక నిర్జనమైన కొండ కనుమలో శృతవర్మ తన మిత్రుణ్ణి చంపేసి అతని శవాన్ని దారి ప్రక్క పొదలలోకి ఈడ్చేసి అతని డబ్బంతా తీసుకొని ఏమీ ఎరగనట్టు తన గ్రామానికి వచ్చేశాడు. గ్రామస్తులు కృతవర్మను గురించి అడిగారు. శృతవర్మ వారితో, వాడి మాట అడగకండి, మరో దేశం చేరగానే వాడు పూర్తిగా మారిపోయాడు. పాడుబుద్ధులు అలవర్చుకొని పాడు స్నేహితాలు మరిగి ఎందుకు పనికి రాకుండా పోయాడు. దారి ఖర్చులకైనా డబ్బు లేదు, అందుచేత వాడు అక్కడే ఉండిపోయాడు అని చెప్పాడు శృతవర్మ.
కృతవర్మ పూర్తిగా మారిపోయాడని చెప్పిన శృతవర్మ తాను మాత్రం ఏమీ మారలేదు. అతను పాచికలాటలలో పడి తాను కృతవర్మను చంపి కాజేసిన డబ్బంతా పోగొట్టుకున్నాడు. చివరకు అతనికి తన గ్రామంలో జరుగుబాటు కాలేదు. అతను దేశాంతరాలకు మళ్ళీ బయలుదేరాడు. శృతవర్మ తాను కృతవర్మను చంపిన కొండ కనుమగుండా వస్తూ ఉండగా శృత శృత అని ఎవరో పిలిచినట్టు అయింది. వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ కనిపించలేదు. భ్రమ అయి ఉంటుందనుకుని శృతవర్మ ముందుకు పోసాగాడు. కానీ మళ్ళీ అదే కేక వినపడింది. అతను ఆశ్చర్యపడుతూ ఈసారి శ్రద్ధగా ఆలకించి ఆ పిలుపు దారికి ప్రక్కగా ఉన్న పొదల వెనుక నుండి వస్తున్నట్టు తెలుసుకున్నాడు. అతను పొద దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఒక అస్థిపంజరం అక్కడ కనిపించింది. అతను దానికేసి నిర్ఘాంతపోయి చూస్తూ ఉండగా ఆ అస్థిపంజరం, నన్నప్పుడే మర్చిపోయావా శృత? మూడేళ్ల క్రిందట నన్ను చంపి నా డబ్బు కాజేశావు. నేను కృతవర్మను. ఎప్పటికైనా తిరిగి కనబడకుండా పోతావా అని నీకోసం ఇక్కడ రోజు ఎదురు చూస్తున్నాను. ఇవాళ నువ్వు కనబడ్డావు. నా కోరిక ఫలించింది. నాకెంతో ఆనందంగా ఉన్నది అన్నది. శృతవర్మ కంగారుపడి అక్కడి నుంచి పారిపోదామనుకున్నాడు. కానీ అస్థిపంజరం అతని బట్ట గట్టిగా పట్టుకొని పోనివ్వలేదు. ఎక్కడికి పోతున్నావు అని అది శృతవర్మను అడిగింది. శృతవర్మ నిజం చెప్పేశాడు. మన ఊరెళ్ళాను, డబ్బంతా ఖర్చయిపోయింది. ఎక్కడన్నా పని చూసుకుందామని ఇలా బయలుదేరాను. నన్ను వెళ్ళని, నీకు పుణ్యం ఉంటుంది అన్నాడు అతను. అలాగా, అయితే నువ్వు కొంచెం కూడా మారలేదన్నమాట. నీకెప్పుడూ చిక్కులే. నేను నృత్యాలు చేసి నీకు డబ్బు సంపాదించి పెడతాను, ఏమంటావు? నన్ను ఒక పెట్టెలో పెట్టి వెంట తీసుకుపో. నాకా తిండి ఖర్చు లేదు, బట్ట ఖర్చు లేదు. ఇంత తక్కువ ఖర్చుతో హెచ్చు డబ్బు నువ్వు ఇంకే విధానా సంపాదించలేవు. నేనేం నృత్యాలు చేస్తానా అని ఆశ్చర్యపడుతున్నావు కాబోలు. ఇదిగో చూపిస్తాను చూడు అంటూ అస్థిపంజరం అడుగులు వేస్తూ రకరకాల నృత్యాలు చేసింది. చూశావు కదా శృత, నువ్వు నీ ఇష్టం వచ్చిన పాట పాడు, దానికి లయ సరిపోయేటట్టుగా నేను నృత్యం చేస్తాను, ఏమంటావు? బోలెడంత డబ్బు సంపాదించవచ్చు కదూ అన్నది అస్థిపంజరం. నిజమే, నువ్వన్నట్టు డబ్బు ఎంతైనా సంపాదించవచ్చు అని శృతవర్మ ఒప్పుకొని అస్థిపంజరాన్ని తీసుకొని బయలుదేరాడు. అతను ప్రతి గ్రామంలోనూ తాను పాటలు పాడుతూ అస్థిపంజరం చేత నృత్యాలు చేయించాడు. నృత్యం చేసే అస్థిపంజరం ఖ్యాతి వాడవాడలా ప్రాకింది. చివరకు ఆ దేశపు రాజుగారికి కూడా ఈ సంగతి తెలియవచ్చింది. ఆయన ఈ అస్థిపంజరపు నృత్యం కళ్ళారా చూస్తే గాని నమ్మదలచలేదు. ఆయన శృతవర్మకు కబురు చేసి తన దేవిడిలోనే నృత్య ప్రదర్శనానికి ఏర్పాట్లు చేశాడు. ప్రదర్శనం చూడటానికి గొప్ప గొప్ప వాళ్ళంతా వచ్చారు.
కానీ ఏ కారణం చేతనో అస్థిపంజరం నృత్యం చెయ్యలేదు సరికదా, కదలనన్నా కదలలేదు. శృతవర్మ ఎన్నో పాటలు పాడి చూశాడు. ఏమీ ప్రయోజనం లేకపోయింది. అది మామూలు అస్థిపంజరంలాగే పడి ఉన్నది గాని అందులో విశేషం ఏమీ అనిపించలేదు. శృతవర్మకు పరువంటూ ఉన్నట్టయితే అది ఆ క్షణంలో పోయి ఉండేదే. కానీ రాజుగారికి మటుకు తీరని అవమానం అయింది. ఆయన కోపంతో, ఈ దుర్మార్గుడు గ్రామీణులైన ప్రజల కళ్ళల్లో దుమ్ము కొట్టి ఈ అస్థిపంజరాన్ని అడ్డం పెట్టుకొని డబ్బు చేసుకుంటున్నాడు. ఈ వంచకుణ్ణి తీసుకుపోయి చిత్రవధ చేయండి అన్నాడు. రాజభటులు శృతవర్మను తీసుకుపోయి చిత్రవధ చేశారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక్క సందేహము. తన మిత్రుడైన శృతవర్మకు చచ్చి కూడా ఎంతో సహాయం చేసిన కృతవర్మ అస్థిపంజరం రాజుగారి ఎదుట ఎందుకు నృత్యం చేయలేకపోయింది? ఆ అస్థిపంజరంలోని శక్తులు ఆకస్మికంగా ఎందుకు పోయాయి? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కృతవర్మ అస్థిపంజరం రూపంలో శృతవర్మ కోసం ఎదురు చూసింది అతని మీద ప్రేమతో కాదు. నృత్యాలు చేసి శృతవర్మకు కీర్తి డబ్బు సంపాదించి పెట్టింది కూడా తన స్నేహితుడికి సహాయం చేసే ఉద్దేశంతో కాదు. తనను చంపిన శృతవర్మ పైన పగ తీర్చుకోవడానికే ఇదంతా చేశాడు. పగ తీర్చుకోవటం కోసమే రాజు ఎదుట అతని అస్థిపంజరం నృత్యం చెయ్యలేదు. అతని పథకం పారింది. రాజు శృతవర్మను చంపి కృతవర్మ పగ తీర్చాడు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగము కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.